Everyone, welcome back to my channel HansiideaS. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే ఛానల్ లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఫ్యాన్ సౌండ్ అయితే వస్తుంది కానీ వేడికి ఉండలేకపోతున్నాం అనమాట. ఇప్పుడైతే నేను రెడీ అయ్యి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది అనమాట. సో ఇంకా వెళ్తున్నాను. ఇంకా ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత అయితే వ్లాగ్ అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తానండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. అక్కడ ఏం తీయను, ఇంకా రిలేటివ్స్ అది ఉంటారు కదా, నాకేం తీయబుద్ధి కాదనమాట. సో ఇంక ఇప్పుడైతే ఇలాగే సింపుల్గా రెడీ అయిపోయాను, ఎందుకంటే ఒక్కగా ఉంది బయట. సో మెయింటైన్ చేయలేమన్నమాట. ఏ పట్టు చీరలు కట్టుకున్నా నాకు ఎందుకో కట్టుకోవాలని అని అనిపించట్లేదు కూడా. సో మా లూసీ రూబీని వదలడం ఒక పెద్ద బెంగలా అనిపిస్తుంది. సో అందుకే టూ డేస్ నుంచి కూడా చాలా ఎర్లీగా వచ్చేస్తున్నాను. బట్ ఈరోజు అయితే స్వీట్స్ తేవడం కదా, దానికోసం అయితే టైం ఎక్కువ పడ్డిద్ది అనమాట. దానికోసం అయితే కాసేపు ఉండవలసి వస్తుంది. సో నాకు తెలిసి నైట్ అయిపోద్ది అనుకుంటా, కానీ ఒక్క రోజుకి పర్లేదు. రేపటి నుంచి అయితే తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేయడానికి ఉంటుంది అనమాట. సో ఆఫ్టర్నూన్ అయితే వచ్చి మళ్ళీ నైట్ కానీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి. ఓకే.
సో ఫైనల్గా అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసానండి. నైట్ అంతా కూడా అందరూ అన్ని వంటలు అయితే రెడీ చేశారు. సో నేను లేట్గా వెళ్ళినందుకు నాకు తిట్లు కూడా పడ్డాయి అనమాట. సో బట్ ఓకే పర్వాలేదు, తప్పదు కదా మాకు పిల్లల గురించి, లూసీ రూబీ గురించి అంతే. లూసీ రూబీ ఇబ్బంది లేదంటే అక్కడే ఉండిపోతును. సో ఇంకా స్వీట్స్ అన్నీ అమ్మ వాళ్ళు పెట్టినాయి అనమాట. ఇవన్నీ కూడా కొన్ని ఇప్పుడు ఈ పెట్టెలో బా బాక్సులు ఉన్నాయి కదా, ఇవైతే చేపించినవి. మిగతా బిందెల్లో ఉన్నాయైతే నైట్ అంతా ప్రిపేర్ చేసినవి బూరెలు, గారెలు, సేమియా, ఇంకా పాల తాలికలు, పరమాన్నము ఇవంతా కూడా. ఇవైతే నాన్న ఇప్పుడు స్వీట్స్ తీసుకొచ్చినాయి. ఇవన్నీ మూడు బాక్స్లో కూడా తీసుకొచ్చినవి అనమాట. సో ఇవన్నీ కూడా అక్క మెమరీగా ఉండాలనేసి ఫోటోషూట్ అయితే చేపిస్తుంది అనమాట. అన్నీ కూడా ఓపెన్ చేసేసి సో ఆ పెళ్లి కూతురు దగ్గర పెట్టి ఫోటో వీడియో ఆన్ చేయడానికి. ఇంకా మిగతా అమ్మ వాళ్ళు తెచ్చిన తర్వాత తర్వాత మిగతా వాళ్ళైతే మిగతావి పెట్టారు. ఇవంతా కూడా అమ్మ వాళ్ళు పెట్టినాయి అనమాట. సో బూరెలు ఇవన్నీ కూడా పెద్ద కళాయితో బిన్ సేమియా ఇవ ఇవి మొత్తం కూడా. సో ఇలా ఉంటుందన్నమాట. సో మెచ్యూర్ అయిన ఫంక్షన్ ఫోర్త్ థర్డ్ డే రోజున సారీ అమ్మమ్మ వాళ్ళ సారీ అనమాట. సో ఫై ఫైనల్గా అయితే పెళ్లి కూతురు దగ్గర మొత్తం సారీ అంతా సర్దేసి సో ఫొటోస్ తీసే వాళ్ళు అయితే వచ్చారు. సో ఇంకా అన్నయ్య వాళ్ళతో అయితే ఇంకా ఫో ఫొటోస్, కొన్ని వీడియోస్ ఇవన్నీ కూడా తీపిచ్చేస్తుంది. ఇప్పుడు కూడా అందరూ కూడా అక్షంతలు వేస్తారనమాట కూర్చోపెట్టిన తర్వాత. సో ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళు పెట్టినవి. సో మిగతా ఇంకా మిగతా వాళ్ళు కూడా తర్వాత అమ్మ వాళ్ళు తెచ్చి పెట్టిన తర్వాత అయితే ఇంకా మిగతా వాళ్ళు కూడా తెచ్చి పెట్టేశారనమాట. మొత్తం అందరూ ఇంకా లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి అన్ని స్వీట్స్ వచ్చేసరికి రూమ్ మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట. సో ఇంకా అన్నీ కూడా అక్షంతలు వేసుకుని ఆ రోజు కూడా మేము ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. సో ఇదొక స్వీట్స్ అన్నీ పెట్టడం ఒక మెమరీగా ఉండిపోతుంది కదా అన్ని స్వీట్స్ని. సో అందుకోసం అయితే అక్క అయితే అలా ప్లాన్ చేస్తుంది అనమాట. సో ఇంకా మొత్తం రూమ్ అంతా ఫుల్ అయిపోయింది. ఇంకా అందరూ రిలేటివ్స్ అది రావడం ఇంకా అదంతా జరగడం వల్ల ఇంకా లంచ్ చేసేసిన తర్వాత ఒక్కొక్కరుగా మళ్ళీ ఇవన్నీ కూడా స్వీట్స్ అందరికీ పనిచేయాలి, ఆ రోజే పనిచేయాలి. సో వామ్మో చాలా పని ఉండింది. బట్ అందరూ కూడా ఎక్కువ జ మంది ఉండడం వల్ల వెంట వెంటనే పంచిపెట్టడం అయితే అది కూడా రోజు చాలా తొందరగా అయిపోయింది. సో నేను ఒక పక్కకి వెళ్ళాను, కొన్ని పంచిపెట్టేసి తర్వాత అయితే ఇంటికైతే వచ్చేసాను. ఇంక తర్వాత అయితే వీడియో అయితే ఏం తీయడం అవ్వలేదండి. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయి శుభ్రంగా పడుకుండిపోయాను అనమాట. నైటు ఏం తిన్నానో ఆ రోజు గుర్తులేదు. ఆ రోజు వెన్స్డే రోజున కదా. సో నైట్ టిఫిన్ రైస్ ఏదో తిన్నానండి, చికెన్ కర్రీయో. సో ఇంకా తినేసి పడుకుని పోయాను అనమాట. ఇంక మార్నింగ్ లేచి మళ్ళీ త ఇది థర్స్డే రోజున థర్స్డే రోజున కూడా వెళ్ళాల్సి ఉండింది. సో ఇంకా ఈ రోజు అయితే అంత పని లేదు కాబట్టి ఇంకా మా నార్మల్గా సేమ్ టిఫిన్ అది చేసేసి టెన్ ఆ టైంకి అయితే వెళ్తాను అనమాట. చికెన్ కర్రీ చేసాను. సో ఇంకా దోశలు వేస్తున్నాను అనమాట. ఇంకా అయిపోయింది దోశల వరకు కూడాను. సో ఇంకా తీద్దాము మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. అస్సలు ఇంకా టెన్ డేస్ నుంచి ఇంక ఏమి తీయడం అయితే అవ్వట్లేదండి. ఏదో ఒకటి ఉంటే అలా క్లిప్స్ తీస్తే మాత్రం పెడుతున్నాను అంతే. సో ఒక పక్క వచ్చేసి చికెన్ కర్రీ పెట్టేశాను, రైస్ పెట్ రసం పెట్టేశాను. మళ్ళీ చికెన్ కర్రీ సరిపోదు కదా, సో రైస్ కూడా పెడుతున్నాను అనమాట. దోశలు అయితే అయిపోయాయి, కర్రీ అయితే కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఆ కుక్కర్లో అయితేనే ఈ ఇంకా పిల్లలు వెళ్ళే ముందు ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ ముందేమో నేను వంట చేశాను, రైస్ పెట్టాను, చికెన్ కర్రీ చేశాను. కానీ అది రైస్ కూడా మెత్తగా అయిపోయింది అనమాట. రైస్ చూస్తేనే భయం వేస్తుంది. సో ఒక్క నిమిషం రైస్ దగ్గర లేకపోతే మెత్తగా అయిపోతుంది అనమాట. సో ఇందులో వచ్చేసి ఇంకా నేను చారు పోపులు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఈజీగా అలా వేసేసుకోవడానికి టకటక అయిపోతాయి అనేసి వేసేసుకుంటున్నాను అనమాట. సో ఈరోజు కూడా వెళ్ళాల్సింది, ఇంకో త్రీ డేస్ అయితే ఉంది. Wednesday, Thursday, Friday, Saturday four days ఉందన్నమాట. వీక్ మొత్తం తిరగడమే సరిపోయింది. ఇంకా తప్పదు వెళ్ళాలి, ఉండాలి అంటే అవ్వదు. సో ఇంకా వచ్చి వెళ్ళడం వచ్చి వెళ్ళడం తిరగడం అయితే టైర్డ్ అయిపోతున్నాను. సో ఇక్కడ పని చేసుకొని మళ్ళీ అక్కడైతే పెద్ద పని ఏమి ఉండట్లేదని, బట్ తప్పదు వెళ్ళాలి, వెళ్ళకపోతే బాగుండదు అనేసి. సో ఇంకా రైస్ పెట్టేశాను. రైస్ కూడా ఈరోజు కొద్దిగానే పెట్టాను.
ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి.
అయితే అవ్వలేదు. సో ఇప్పుడు నేను టిఫిన్ చేసి ఇంకా క్లీనింగ్లో అవి చేసి ఇప్పుడు ఫాస్ట్గా అయితే వెళ్ళాలి. నేను ఇంకా నిన్న వ్లాగ్ ఏం తీయలేదండి, స్టార్ట్ చేశాను కానీ ఇంక పంచి పెట్టడం అది అప్పటికే నేను లేట్ అయిపోయేటప్పటికి అక్క కోప్పడిపోయింది అనమాట, తొందరగా రాలేదనేసి. సో అందుకనేసి ఇంకా నేను అంతా హడావుడి అనమాట. ఇంటికి వచ్చేటప్పటికే సెవెన్ అయిపోయింది. ఇంక సెవెన్ అయిపోయిన తర్వాత ఇంకా రైస్ పెట్టుకుని కర్రీ అయితే చికెన్ కర్రీ తెచ్చుకొని తినేసాను అనమాట. సో ఇప్పుడు మొత్తం అన్నీ హాలు కిచెను అయితే క్లీన్ చేసాను. ఇప్పుడు బెడ్రూమ్ క్లీన్ చేసేసుకొని రెడీ అవి వెళ్తానమాట. ఇంకా నైటు వచ్చి బయట అంతా క్లీన్ చేసుకోవాలి. అక్వేరియం క్లీనింగ్ కూడా అవ్వలేదు, నైటే చేస్తాను ఇంక ఈరోజు. సో నిద్ర సరిపోక చూసారా ఎక్కడి వరకు వెళ్ళిపోయిందనమాట. సో ఇది ఇడ్లీ బ్యాటర్ అయితే గ్రైండ్ చేశాను. ఈ వారం అయితే దోశ బ్యాటర్ వేయలేదు, మొత్తం ఇడ్లీకి వేస్తాను అనమాట. ఎందుకంటే దోశలు అసలు రావట్లేదు. ఇంక మార్నింగ్ ఇడ్లీయే తింటే మంచిది ఇంకా పిల్లలకి అనేసి ఇంక ఇడ్లీ వేస్తాను. ఇప్పుడు ఫాస్ట్గా పనులు కంప్లీట్ చేసుకున్న వ్లాగ్ అయితే ఈరోజు కంటిన్యూ చేస్తాను. సో ఈరోజు అయితే వ్లాగ్ అయితే అప్లోడ్ చేయనండి, టైం లేదనమాట. సో ఈవినింగ్ వచ్చి చూడాలి. ఇంకా ఈరోజు అయితే ఇంకేం పెట్టుకోదలుచుకోలేదు. సో వ్లాగ్ అయితే ఈవినింగ్ వరకు అయితే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను, చూడాలి, అవ్వట్లేదు. ఇంకా ఈ త్రీ డేస్ అలా ఉంటుంది. సో ఇంకా సండే మండే నుంచి అయితే కంటిన్యూగా చేస్తానన్నమాట. సో కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మార్నింగ్ అంత ఫ్రెష్గా వెళ్ళానండి, ఈవినింగ్ వచ్చేటప్పటికి నా ఫేస్ ఇలా ఉంటుందన్నమాట. సో ఇంకా నిన్న అయితే స్వీట్స్ తెచ్చి పంచిపెట్టేశాను, ఇంకా ఇవి మిగిలిపోయాయి అనమాట. ఈరోజు అయితే మళ్ళీ పునుకులు వేసింది అమ్మ అయితేను, పునుకులు అయితే తెచ్చుకున్నాను. నిన్న అయితే చికెన్ కర్రీలోకి గారెలు తిందామని తెచ్చుకుందాం అనుకున్నానండి, బట్ మర్చిపోయి వచ్చేసాను అనమాట. నేను హడావిడిగా వచ్చేసాను. ఇక్కడ కూడా అక్క స్వీట్స్ అయితే పంచిపెట్టమని ఇస్తే అవైతే పంచిపెట్టడానికి అయితే సో తొందరగా తొందరగా చేసేటప్పటికి అవి గారెలు అయితే మర్చిపోయాను అనమాట. సో ఇంకా నైట్ మొత్తం ఇంకో రాగానే థర్స్డే రోజున ఈవినింగ్ అయితే ఇంకా తొందరగా వచ్చేసి ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇవన్నీ ముగ్గులు పెట్టేసుకున్నానండి. గడపలకి అది ముగ్గు పెట్టేసుకున్నాను. ఫ్రైడే రోజున మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అయితే పెడతాను. ఇప్పుడు పెట్టిన మా లూసి రూబీ తిరుగుతూ ఉంటాయి. తులసమ్మ దగ్గర అయితే పెట్టేశాను. ఈ స్వీట్స్ బాక్స్ అయితే ఇంక ఇప్పుడైతే బయట పడేస్తాను. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.